ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడు అందిన వార్త, జగన్ కి మరో బంపర్ ఆఫర్ ఇచ్చిన సీఎం బీహార్ సీఎం నితీష్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో బీహార్ సీఎం నితీష్ కుమార్ తుఫాను చెలరేగుతుంది. ఆయన తీసుకున్న నిర్ణయం ఆంధ్ర రాజకీయాల వేడిని పెంచనున్న వాతావరణం అయితే కనిపిస్తుంది. అదే ప్రత్యేక హోదా అంశం. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ఏర్పాటులో నితీష్ కుమార్, జేడీఎస్, చంద్రబాబు నాయుడు, టీడీపీ ప్రధాన భూమికనైతే పోషించాయి. వాళ్ళిద్దరూ లేకుంటే కేంద్రంలో ప్రభుత్వ ఏర్పాటు లేదన్నట్లు మారింది. ఇక ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటుకు రెండు రాష్ట్రాల సీఎంలు అంగీకారం తెలిపారు. అనుకున్నట్టే ఎన్డీఏ ప్రభుత్వం కూడా వచ్చింది. ఈ ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కూడా కాకముందే నితీష్ కుమార్ తనదైన రాజకీయం మొదలుపెట్టేశారు. బీహార్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వాలంటూ కేంద్రం ముందు ప్రతిపాదన పెట్టారు. ఈ ప్రతిపాదనకు జేడీయూ పార్టీ ఆమోదం తెలిపింది. ఇదే టీడీపీకి ఇప్పుడు పెద్ద తలనొప్పిగా మారింది. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో మంచి అవకాశం కోసం చూస్తున్న జగన్ చేత ఇది వజ్రాయుధంలా మారనుందని కూడా మేధావులు చెప్తున్నారు. నితీష్ కుమార్ ఆయన పార్టీ తమ నిర్ణయంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలతో పాటు యావత్ దేశవ్యాప్తంగా ఇప్పుడు రాజకీయ తుఫాను రేపారు. జేడీయూ డిమాండ్ చేస్తున్న ప్రత్యేక హోదా ఇప్పుడు టీడీపీ గొంతుపై కత్తిలా మారనుంది. ఇప్పుడు చంద్రబాబు కూడా ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని డిమాండ్ పెడతారా లేకుంటే మౌనం పాటిస్తారా అనేది చూడాలి. అదేవిధంగా ఒకవేళ మౌనం పాటిస్తే ఆంధ్ర ప్రజలు ఊరుకుంటారా అనేది కూడా ఇప్పుడు పెద్ద సవాలుగా మారనుంది. ఒకవేళ చంద్రబాబు డిమాండ్ చేస్తే అందుకు కేంద్రం అంగీకరిస్తుందా లేదా, ఏమైనా చెప్పి సముదాయిస్తుందా అని కూడా చూడాల్సి ఉంది. జగన్కి అవక రాని అవకాశం ఇది. కేంద్ర ప్రభుత్వ ఏర్పాటులో కీలకంగా మారడం అనేది జగన్కి రాని అవకాశం అని పలువురు విశ్లేషకులు చెప్పారు. ఈ అవకాశం జగన్కి వచ్చి ఉంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా తెచ్చి ఉండేవాడని అభిప్రాయపడుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి, కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానని అన్నారు. తీరా అధికారంలోకి వచ్చాక కేంద్రానికి మన అవసరం లేదని వారే స్వయంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయగలుగుతున్నారన్న కారణంగా ప్రత్యేక హోదాను డిమాండ్ చేయలేకున్నానని తన నిస్సహాయతను బహిరంగంగానే చెప్పారని గుర్తు చేశారు. అటువంటి మంచి అవకాశం దక్కినా నేడు చంద్రబాబు దుర్వినియోగం చేసుకున్నారని వారు తమ అభిప్రాయాలు వెల్లడిస్తున్నారు.